Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా సమయం. ఇల్లు వ్యవసం వ్యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. అంటే ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ రోగానికి ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగుంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, వ్యవసాయంలో ఏమైనా కొత్త కొత్త పద్ధతులు వచ్చినాయా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ప్రతి మంగళవారం శుక్రవారం ఉన్నట్టే ఇయ్యల సుఖ ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యల పత్తి సాగులో నూతన ఒరవడి-అధిక సాంద్రతలో పత్తి సాగు విధానం ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు adilabad వ్యవసాయ కళాశాల Associate Dean doctor Sridhar Chauhan జవాబులు చెప్తారు. మరి వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇక ఫోన్ కలవకపోతే, ఫోన్ చేస్తుడు కుదరకపోతే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నంబర్కు పంపచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత నలభై రెండు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ ఇరవై ఒక్క శాతం ఉన్నది. జిల్లాలో గంటకు ఎనిమిది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత నలభై రెండు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మరి వ్యవసాయంలో రోజు రోజుకు కొత్త కొత్త పద్ధతులు వస్తున్నాయి. మరి అందులో ఒక కొత్త పద్ధతి పత్తి సాగులో అధిక సాంద్రతలో పత్తి సాగు. మరి ఈ విధానం ఎట్లా చేసుకోవాలి, ఈ విధానంలో మనం ఎట్లా లాభాలు సాధించవచ్చు, ఎట్లా దిగుబడి సాధించవచ్చు, మరి దీంట్లో పాటించవలసినటువంటి ముఖ్యమైన పద్ధతులు ఏమేమి ఉంటాయి, మరి ఈ అన్నిటికీ అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోలో ఇవాళ adilabad వ్యవసాయ కళాశాల Associate Dean doctor Sridhar Chauhan గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అశోక్ గారు,
మరి ఈ కార్యక్రమంలో శ్రోతలు అంటే వ్యవసాయదారులు పాలు పంచుకోవాలనుకుంటే, మరి ఈ అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు చేయాలనుకుంటే ఏం చేయాలి, ఏ రకాలను ఎంపిక చేసుకోవాలి, అసలు ఈ విధానం ఎట్లుంటుంది, ఇలాంటి అన్ని ప్రశ్నలకు మీరు సమాధానాన్ని పొందవచ్చు. మరి మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నెంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. మరి ఫోన్లు చేసి మీ అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు. అయితే డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, ముందుగా చెప్పుకున్నారు, అసలు మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఈ పత్తి సాగులో రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైన సమస్యలు ఏమేమి ఉన్నాయంటారు?
ఇప్పుడు పత్తి అనంగానే ఆదిలాబాద్ జిల్లాలో అతి ప్రధానమైన పంట ఇది.
అవు అవును.
మనకున్న ఐదు లక్షల ఎకరాలలో అటు ఇటుగా మూడు పాయింట్ ఐదు నుంచి మూడు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాలలో ఒక కాటన్ క్రాపే సాగు చేస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అయితే ఈ కాటన్ క్రాపు అన్ని రకాలైన సిచ్యువేషన్లో సాగు చేస్తూ ఉన్నాము. అటు ఎర్రచలక భూములు కావచ్చు, నల్లరేగడి భూములు కావచ్చు, ఏటివాలు భూములు కావచ్చు, లేకపోతే మంచిగా లెవెల్గా ఉన్న భూములు కావచ్చు, తర్వాత నీటి వసతి ఉన్నవాళ్ళు కావచ్చు, నీటి వసతి లేని వాళ్ళు కావచ్చు, తర్వాత కొంతమంది బోదెలు కాలువల పద్ధతిలో కానీ లే లేకపోతే వెడల్పైన మడులు కట్టుకునే పద్ధతిలో పోవడము, తర్వాత సాంప్రదాయమైన పద్ధతిలో సాగు చేసుకోవడము.
ఉమ్. అవు. ఉమ్. ఉమ్. అవును.
సో ఇన్ని రకాలుగా cotton cultivation చేస్తూ ఉంటే ముఖ్యంగా ఈ కాటన్ క్రాప్ ఇష్టపడని సాయిల్ అంటే పెద్దగా దిగుబడి రాని సాయిల్ ఏంటంటే కింద ఒక ముప్పై నుంచి నలభై ఐదు సెంటీమీటర్ల లేయర్లో ఎప్పుడైతే మనకు సారవంతమైన నేల ఉండకపోవడం కానీ, ఎర్రచలక భూములు, దుబ్బ భూములు, ఇసుక భూములలో సాగు చేసుకోవడం కానీ, ఏటవాలు భూములలో నీరు నీటి అంటే భూమి లోపల ఇంకే అవకాశం తక్కువ ఉన్నప్పుడు కావచ్చు, లేదా అధికంగా నీళ్ళు అంటే వర్షాలు కురిసినప్పుడు జౌకు పట్టే భూములలో కావచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఈ సిచ్యువేషన్లలో మనం కాటన్ క్రాప్ని సాగు చేసుకుంటే మనకు వచ్చే సరాసరి దిగుబడి జిల్లా మిగతా రైతుల కన్నా కూడా చాలా తక్కువగా వస్తూ ఉంది.
ఉమ్. ఉమ్.
మరి పెట్టుబడి తీసుకుంటా ఉంటే అందరితో పాటు వీళ్ళు కూడా పెట్టుబడి పెట్టాల్సిందే.
ఆహా.
అందుకనే ఈ పెట్టుబడి ఖర్చు తర్వాత రాబడి రెండింటిని మనం దృష్టిలో పెట్టుకుంటే కొన్ని సిచ్యువేషన్లో కాటన్ క్రాప్ పర్ఫార్మెన్స్ అంటే ఒక ఎనిమిది పది క్వింటాల నుంచి ఈవెన్ పద్దెనిమిది ఇరవై రెండు క్వింటాలు కూడా తీసిన రైతులు ఉన్నారు జిల్లాలో.
ఆహా. ఈ పద్ధతిలోనేనా?
ఇదే అంటే నార్మల్ సాగు పద్ధతుల్లో అన్ని సానుకూలమైన అంశాలు ఉన్నప్పుడైతే.
ఆహా.
ఇప్పుడు ఏదైతే నేను ప్రతికూల అంశాలు చెప్పినానో ఈ సిచ్యువేషన్లో మాత్రం వాళ్ళు మూడు నుంచి నాలుగు క్వింటాల మధ్యలో, అటు ఇటుగా ఐదారు క్వింటాల మధ్యలో తీస్తూ ఉన్నారు.
ఉమ్.
అయితే కాటన్ లాంటి ఒక దీర్ఘకాలిక పంటలో పెట్టుబడి ఖర్చు అనేది ఎకరానికి ముప్పై ఐదు వేల నుంచి అరవై వేల మధ్యలో రైతులు పెడతా ఉన్నాము.
ఉమ్.
అయితే ఈ రకమైన పెట్టుబడి పెట్టుకుంటా మనకు నాలుగున్నర ఐదు క్వింటాల దిగుబడి వచ్చే రైతులు ఎవరైతే ఉన్నారో, పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రం రైతులు ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
కాబట్టి ఈ ఏమంటారంటే బెనిఫిట్ కాస్ట్ రేషియో తీసుకుంటే ఈ సిచ్యువేషన్లో రైతులు అధిక దిగుబడి సాధించాలంటే కొంత పద్ధతిలో మార్పు అనేది అవసరం మనకి, ఇది అనివార్యము.
ఉమ్. ఉమ్.
అందుకనే ఈ అధిక సాంద్రతలో పత్తి సాగు గురించి రైతులకు మనము వాళ్ళకి ఇది మోటివేట్ చేస్తూ ఉన్నాము.
ఆ!
అయితే ఈ పద్ధతి మనకు కొత్త కావచ్చు, కానీ ఇప్పుడు అమెరికా లాంటి కంట్రీలో కావచ్చు, యూరోపియన్ కంట్రీస్లో కావచ్చు, ఆస్ట్రేలియా లాంటి దేశాలలో ఇది గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు అలవాటు పడ్డ పద్ధతి ఇది.
హ్మ్.
అయితే ఈ అధిక సాంద్రత పత్తి సాగులో కూడా మరి మనకు అంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఈ పత్తిని సాగు చేయాలి ఇవన్నీ కూడా నేను మళ్ళీ మనం ఈ టాకులు మాట్లాడుకుందాం.
అవును.
అయితే ప్రధానమైన సమస్యలు తీసుకుంటే అట్లా అన్ని రకాలైన సిచ్యువేషన్లో రైతులు సాగు చే సాగు చేసుకుంటూ కొంతమంది ఎక్కువగా లబ్ధి పొందుతూ ఉన్నారు, కొంతమంది దీనివల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు.
హుహు.
అందుకనే ఈ పత్తి సాగు అనేది ఎక్కడైతే ఇబ్బంది పడే అంశాలు ఉన్నాయో అక్కడ మనం పంట మార్పిడి చేసుకున్నామా, లేకపోతే పంటల యాజమాన్యంలో ఏదైనా పద్ధతులు మార్చ మనం మార్పిడి చేసుకుని ముందుకెళ్తే కానీ పత్తి సాగు అనేది లాభదాయకంగా అయ్యే పంట అయితే కాదు.
హుహు.
బట్ జిల్లా యొక్క హిస్టారికల్ క్రాప్ హిస్టరీ తీసుకుంటా ఉంటే, మనం దాని యొక్క డేటా తీసుకుంటా ఉంటే జిల్లాలో కాటన్ పంటకి ప్రత్యామ్నాయ పంట అంటూ ఇంకోటి లేదు కాబట్టి తప్పనిసరిగా ఇందులోనే విధి విధానాలు మనం మార్చుకుంటూ ముందుకెళ్తేనే దీంట్లో రైతు రైతులు లబ్ధి పొందుతారు అనేది నా అభిప్రాయం.
హ్మ్. హుహు. కాబట్టి రైతులు వస్తున్నటువంటి కొత్త కొత్త పద్ధతుల్ని, ఈ పత్తి సాగులో వస్తున్నటువంటి కొత్త కొత్త పద్ధతుల్ని ఉపయోగిస్తేనే మంచిగుంటుందని మీరు చెప్పుకొస్తున్నారు.
అవునండి.
అయితే మరి ఈ అధిక దిగుబడి ఈ సాగులో చూసుకున్నట్లయితే అసలు ఈ అధిక సాంద్రతలో పత్తి సాగు అంటే ఏమిటి అసలు? అసలు ఈ దీని యొక్క నిర్వచనం అంటే మీరు ఎట్లా చెప్తారు దీన్ని?
అవునండి. ఇప్పుడు పత్తి సాగులో నూతన ఒరవడి.
హ్మ్.
ఓకే. సో ఒక మేలైన యాజమాన్య పద్ధతి. సో దీంట్లో ఏం చెప్తున్నాము, సాధారణ పద్ధతుల్లో రైతులు ఏడున్నర వేల మొక్కల నుంచి తొమ్మిది వేల మొక్కలు సాగు చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తీన్ బై తీన్ ఫీట్ కావచ్చు, చార్ బై తీన్ ఫీట్ కావచ్చు, దో బై దో ఫీట్ కావచ్చు, లేదా తీన్ బై దో ఫీట్, అట్లా ఒక నాలుగైదు రకాల క్రాప్ స్పేసింగ్లో మనం సాగు చేస్తూ ఉన్నాము.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఎకరానికి ఇంతకుముందు చెప్పినట్టు ఏడున్నర వేల నుంచి తొమ్మిదిన్నర వేల మొక్కలు మనకి అకామిడేట్ అవుతూ ఉన్నాయి.
హుహు.
అధిక సాంద్రత పత్తి సాగులో మాత్రము దీనిని మనం సరాసరిగా ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఐదు వేల మొక్కలు లేదా అటు ఇటుగా ఇంకా ముప్పై వేల మొక్కల దాకా తీసుకెళ్ళాలి దీన్ని.
హుహు. హుహు.
సో చాలామంది రైతులు ఈవెన్ adilabad జిల్లాలో కానీ లేకపోతే మనకున్న తెలంగాణలో ఇప్పుడు కాటన్ క్రాపే మనకి సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ క్రాప్ ఇది.
అవును.
అందులో నల్గొండ నల్గొండ లాంటి జిల్లాల్లో అయితే ఇంకా చాలా విస్తీర్ణంలో ఈ పంట ఉంది. అట్లా మొత్తం రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలలో ఒక ఇరవై జిల్లాల్లో ఒక లక్ష ఎకరాల పైన సాగు చేస్తూ ఉన్నారు.
హ్మ్.
అయితే సిచ్యువేషన్స్ అనేది జిల్లా జిల్లా కూడా మారుతూ ఉన్నాయి కాబట్టి ఎక్కడైతే మనకి తక్కువ ఫర్టైల్ సాయిల్స్ సారవంతమైన నేలలు ఉన్నాయో, తర్వాత ఎక్కడైతే నేల మనకి అంటే ఈ గట్టిగా వర్షం పడితే కొట్టుకుపోయే అవకాశం ఉందో, లేదా ఏటవాలు భూములు ఉన్నాయో అక్కడ ఈ మనం అధిక సాంద్రతలో పత్తి సాగు అనే విధానాన్ని మనము వాళ్ళకి రికమెండ్ చేస్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్. హుహు.
ఇప్పుడు జిల్లాలో పరిస్థితి ఏంటంటే మనకి నల్లరేగడి భూములలో కూడా చాలా విస్తీర్ణంలో పంట ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ అధిక సాంద్రత పత్తి సాగు వల్ల వాళ్ళకి పెద్దగా బెనిఫిట్ లేకపోవచ్చు.
<clears throat> హ్మ్.
కానీ ఎక్కడైతే తక్కువ సారవంతమైన నేలలు, ఏటవాలు భూములు, ఎక్కువ పెట్టుబడి పెట్టలేని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పద్ధతిలో మనం ముందుకెళ్తే బాగుంటుంది. అయితే ఇందులో నేను చెప్పినట్టు మొక్కల సాంద్రత అనేది సాధారణ పద్ధతి కన్నా కూడా నాలుగు నుంచి ఐదు రెట్లు మనం పెంచాలి ఇక్కడ. ఇప్పుడు అదే మామూలు రైతువారి పద్ధతులు అయితే ఎకరానికి ఒకటిన్నర నుంచి రెండు ప్యాకెట్లు వాడితే ఇక్కడ ఐదు నుంచి ఆరు ప్యాకెట్లు వాడాల్సిన అవసరం ఉంటుంది. అందుకని మొక్కల సాంద్రతని పెంచడం వల్ల ఇక్కడ చేయాల్సిన కొన్ని యాజమాన్య పద్ధతులలో ప్రోటోకాల్లో మనకి తేడా వస్తుంది. ముఖ్యంగా పత్తి సాగు చేసుకునే క్రమంలో ఎప్పుడైతే అధిక సాంద్రతలో పత్తి సాగు చేసుకుని ఒక ఆరు ప్యాకెట్లు, ఐదు నుంచి ఆరు ప్యాకెట్లను మనము భూమిలో విత్తుకుంటే మొక్కల రెండు వరుసల మధ్యలో తీసుకుంటే మనకి డెబ్బై ఐదు నుంచి తొంభై సెంటీమీటర్ల మధ్యలో, అంటే రెండున్నర ఫీట్ల నుంచి మూడు ఫీట్ల మధ్యలో మెయింటైన్ చేసుకుంటూ ఒక వరుసలో రెండు మొక్కల మధ్యలో అర ఫీటు నుంచి ఇరవై సెంటీమీటర్లు, అంటే పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల స్పేసింగ్లో, అంటే ఒక ఫీట్లో రెండు మొక్కలు వచ్చేటట్లు మనం సాగు చేసుకోవాలి. ఈ రకంగా సాగు చేసుకుంటేనే మనకి సుమారుగా ఇరవై రెండున్నర వేల మొక్కల నుంచి మనకి అటు ఇటుగా ముప్పై వేల మొక్కల్ని మనం అకామిడేట్ చేసుకునే అవకాశం ఉంది. జర్మినేషన్ తొంభై శాతం ఉంటే ఆ రకంగా వస్తుంది మనకు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్, మనము కాటన్ క్రాప్ని దీని శాఖీయ ఉత్పత్తి అనేది ఎక్కువ జరగకుండా, అంటే కేవలం ఒక ఐదారు ఫీట్లు దీన్ని పెంచి మొత్తం బాగా రొట్ట వచ్చేటట్లు చేసుకోకుండా కాటన్ని పొట్టిగా ఉంచాలి. అంటే మూడున్నర మూడు నుంచి మూడున్నర ఫీట్ల హైట్లోనే ఈ మొక్కని మనము ఉంచాలి. అట్లా అదుపులో పెట్టుకుంటేనే ఈ అధిక సాంద్రత పత్తి సాగులో మనకి లాభం చేకూరుతుంది. అట్లా కాకుండా రైతుల రైతువారి పద్ధతుల్లో అంటే ఎవరైతే మూడు ఫీట్ల బై రెండు ఫీట్లకి వెళ్తారో అక్కడ మీకు ఎంత లేదన్నా ఒక ఐదు ఆరు ఫీట్ల హైట్ కాటన్ పెరుగుతుంది. ఈ పద్ధతులు మేము చెప్పే పాయింట్ ఏంది, మనకు మూడు నుంచి మూడున్నర ఫీట్ల హైటే మనం ఉంచాలి. ఒక మీటర్ హైట్కే మనం దీనిని రెస్ట్రిక్ట్ చేయాలి. ఆ రకంగా చేసుకుంటేనే రాబోయే రోజులలో యాంత్రీకరంగా యాంత్రీకరణలో భాగంగా మనకి కాటన్ పిక్కర్స్ వస్తాయి. ఈ కాటన్ పిక్కర్స్ వీటి యొక్క రీసెర్చ్ డెవలప్మెంట్ వాళ్ళు ఇస్తున్న ఫీడ్బ్యాక్ తీసుకుంటే మూడు నాలుగు ఫీట్ల హైట్లో ఉండే మొక్కల నుంచి వచ్చే కాటన్ మాత్రమే అవి పిక్ చేసుకోగలుగుతాయి. అంతకన్నా మిషను పైకి పోదు అనమాట. అందుకనే ఆ హైట్లో మనం మొక్కలను మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే దీనికి చేయాల్సిన పని ఏంటంటే కాటన్ పంట మొలిచాక నలభై ఐదు రోజులకు ఒకసారి, సిక్స్టీ అరవై రోజులకు ఒకసారి, డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులకు ఒకసారి, ఈ మూడు సార్లు మాత్రము మొక్క శాఖీయ దశలను అదుపులో పెట్టడానికి మనకు చమత్కార్ అనే ఒక ఏమంటారంటే ప్లాంట్ గ్రోత్ రిటార్డెంట్, దీన్ని పీజీఆర్ అంటాము. ఈ ప్లాంట్ గ్రోత్ అంటే మొక్కను నిరోధక, అంటే దీని యొక్క శాఖీయ దశలను పెరగనీయకుండా నిరోధించే మందులు ఇవి.
దీని మెపిక్వాట్ క్లోరైడ్ అనేది దీని యొక్క కెమికల్ నేమ్, చమత్కార్ అనేది దీని యొక్క ట్రేడ్ నేమ్.
ఆహా! హుహు.
ఇది వచ్చేసి పంట మొదటి దశలో అయితే లీటర్కి వన్ ఎంఎల్, పంట ఎదిగే క్రమంలో వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్, ఇంకా అడ్వాన్స్ అయితే మనకు టూ ఎంఎల్ పర్ లీటరు.
హ్మ్. హుహు.
ఈ మూడు రకాలుగా ఈ మూడు దశలలో మనము ఈ అవసరాన్ని బట్టి, అంటే వర్షాలు పడ్డప్పుడు ఓ రకంగా ఉంటుంది, వర్షాలు పడకపోతే ఓ రకంగా ఉంటుంది.
హ్మ్.
సో వర్షాలు పడ్డప్పుడు మొక్క సాధారణంగా పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మూడు సార్లు పోవాలి.
హుహు.
సో పంట మొలిచాక తర్వాత దశలలో వర్షాభావ పరిస్థితులు ఏర్పడ ఏర్పడినప్పుడు మొక్కలు న్యాచురల్గానే పొట్టుకుంటాయి.
హ్మ్.
అవసరం అనుకుంటే అప్పుడు మూడు సార్లకు బదులు రెండు సార్లు, లేకపోతే అవసరాన్ని బట్టి ఒకసారి తోటి కూడా మనం దీనిని కుదించుకోవచ్చు. బట్ ఏదేమున్నా కూడా ఒక మూడు మూడున్నర ఫీట్ల హైట్ పెరగకుండా ఈ మెపిక్వాట్ క్లోరైడ్ అనే కెమికల్ ఏదైతే ప్లాంట్ గ్రోత్ రిటార్డెంట్ ఉందో దీనిని వాడుకుంటూ ఈ కాటన్ని మనం సాగు చేసుకోగలిగితే ఈ అధిక దిగువ అధిక సాంద్రతలో పత్తి సాగు విధానం ద్వారా ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవి మనకి రియలైజ్ అవుతాము.
హుహు. హ్మ్. హుహు.
అట్లా కాకుండా ఇంకా రైతువారి పద్ధతిలో ఒక ఐదారు ప్యాకెట్లు మనం సాగు చేసుకుని పాత పద్ధతిలో మనం ముందుకెళ్తే మొక్కల మధ్యలో బాగా కాంపిటీషన్ పెరిగి శాఖీయ మొక్కల మధ్యలో ఈ అనవసరపు కాంపిటీషన్ పెరగడం వల్ల కావాల్సిన సైజులో మనకి కాయలు ఏర్పడిపోవడము, నంబర్స్ రాకపోవడం అనేది జరిగి మనకి నెగిటివ్ ఇంపాక్ట్ పడి ఇది ఒక పచ్చిరొట్ట పంట లెక్క తయారవుతుంది కానీ కాటన్ క్రాప్ లెక్క పెరగదు.
హుహు. హుహు.
అందుకని రైతులు ఖచ్చితంగా ఈ ప్రోటోకాల్ని మనము విస్మరించరాదు. ఇది కంపల్సరీగా మన యాజమాన్యంలో ఒక ఇంపార్టెంట్ పార్ట్ ఇది
కాబట్టి ఇది మాత్రం తప్పక చేయాల్సిందే.
చేయాల్సిందండి, ఇంకా మిగతా ఎరువుల యాజమాన్యం కావచ్చు, పురుగు మందులు కావచ్చు, తెగుల మందులు కావచ్చు, గడ్డి మందులు కావచ్చు, ఇవన్నీ కూడా కాటన్ క్రాప్లు ఏవైతే మనం పాటిస్తామో ఇవన్నీ కూడా దీంట్లో తూచ తప్పకుండా మనం పాటించాలి.
హుహు. హ్మ్.
గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మొక్క ఎదుగుదలను మాత్రము ఒక మీటర్ హైట్ పెరగనీయకుండా ఈ మెపిక్వాట్ క్లోరైడ్ అనే ప్లాంట్ గ్రోత్ రిటార్డెంట్ పీజీఆర్ మందుతోటి మనము అదుపులో పెట్టడం అనేది ఒక ఇంపార్టెంట్ ప్రోటోకాల్.
హ్మ్. ఆ!
ఈ హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టంలో మనం ప్రతి రైతు విధిగా చేయాల్సిందే. ఇది
ఇది మాత్రం తప్పక పాటించవలసినటువంటి ఒక యాజమాన్య పద్ధతి అంటారు.
ఈ పద్ధతి అండి.
హుహు. అయితే సుంకిడి నుంచి ఒక వాట్సాప్ సందేశం వచ్చింది, మల్లేష్ గారు పంపించారు.
అవునండి.
సార్, దీనికి ఏమైనా ప్రత్యేకమైన రకాలు ఉంటాయా? ఉంటే వాటి గురించి తెలియజేయండి అంటున్నారు.
ఓకే. అయితే మనకు గత నాలుగు నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఈ high density planting system concept అనేది ఇండియాలో కావచ్చు, ముఖ్యంగా ఈ ఉభయ తెలుగు రాష్ట్రాలలో కూడా దీని మీద ఎనలేని పరిశోధన చేస్తూ ఉన్నారు.
హ్మ్. హుహు.
కొన్ని ప్రముఖ సీడ్ కంపెనీ వాళ్ళు, ముఖ్యంగా నూజివీడు సీడ్స్ కావచ్చు, రాశి సీడ్స్ వాళ్ళు పెద్ద మొత్తంలో దీని మీద రీసెర్చ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
తర్వాత యూనివర్సిటీ తరపున దీనిపైన రీసెర్చ్ మేము కూడా ఇనిషియేట్ చేసినాము. అందులో ముఖ్యంగా సూటి రకాల మీద, నాన్ బీటీ రకాల మీదనే ఇప్పుడు దాకా రీసెర్చ్ ఎక్కువ జరిగింది.
హ్మ్.
రాబోయే రోజులలో ఈ హైబ్రిడ్స్ అంటే మేలైన సంకర రకాలు, తర్వాత అందులోనూ బీటీ జీన్ ఉన్న రకాలు, వీటిపైన కూడా మేము పరిశోధనలు చేసి ఈ రెండు మూడు ప్రైవేట్ కంపెనీలు ధీటుగా ఒక మేలైన సీడ్ని తక్కువ రేటుతోటి ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసుకోవడానికి కూడా యూనివర్సిటీ ముందుకెళ్తూ ఉన్నారు.
హ్మ్.
అందులో ముఖ్యంగా అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ adilabad కావచ్చు, వరంగల్ కావచ్చు, కొంత ముధోల్లో కూడా మేము రీసెర్చ్ చేస్తూ ఉన్నాము.
హుహు.
అయితే ఈ ప్రైవేట్ కంపెనీ వాళ్ళ విషయానికొస్తే ఇప్పుడు నూజివీడ్ సీడ్స్ వాళ్ళు తీసుకుంటే ముఖ్యంగా అర్మిత అనే రకాన్ని వాళ్ళు ఎక్కువగా ప్రాపగేట్ చేసినారు.
హుహు.
N C S two double seven eight దీని యొక్క నంబర్ ఇది.
హ్మ్.
తర్వాత ఇదే సెగ్మెంట్‌లో అంటే హెచ్‌డిపిఎస్ సిస్టమ్‌కి పనికొచ్చే ఆహ్, షార్ట్ స్టేచరు ప్లాంట్ గ్రోత్ ఉన్న నేచర్ ఉన్న హైబ్రిడ్ తీసుకుంటే విన్నర్ అనే రకము, తర్వాత సిరి అనే రకము, ఈ రెండు కూడా వాళ్ళు పాపులరైజ్ చేస్తా ఉన్నారు.
హ్మ్. హుహు.
తర్వాత రాశి సీడ్స్ వాళ్ళు తీసుకుంటే మనకి రా రాశి మ్యాక్స్ సెగ్మెంట్ అనే పేరు మీద వాళ్ళు రీసెర్చ్ చేస్తా ఉన్నారు. అందులో ముఖ్యంగా లాస్ట్ ఒక వన్, టూ ఇయర్స్ నుంచి మాత్రము ఆర్‌సీఎస్ ఆరు వందల ఎనిమిది అనే హైబ్రిడ్ అనేది పాపులర్ అయితా ఉంది.
హ్మ్.
తర్వాత ఈ మధ్య కాలంలో కూడా చాలా హైబ్రిడ్స్ ఉన్నాయి. బట్ వాళ్ళు అఫీషియల్‌గా ఇంకా వాటిని క్లెయిమ్ చేసుకునే స్టేజ్‌లో ఇంకా రాలేదు. జస్ట్ రీసెర్చ్‌లో ఉన్నాయి అవి.
హుహు.
బట్ ఆహ్, నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఒక మూడు, నాలుగు ప్రముఖ కంపెనీ వాళ్ళు అందులో ఇప్పుడు ఈ వేదా సీడ్స్ వాళ్ళు కావచ్చు, రాశి కావచ్చు, నూజివీడు కావచ్చు. అంటే ఈ కొత్త ఒరవడి రైతులకి పరిచయం చేయాలనే ఉద్దేశంలో గవర్నమెంట్ ఉంది. తర్వాత ఆహ్, మనకు ఈ ఆహ్, కాటన్ మీద రీసెర్చ్ చేసే శాస్త్రవేత్తలు కూడా చెప్తా ఉన్నారు కాబట్టి పదే పదే. రాబోయే రోజులలో కాటన్ సీడ్ బిజినెస్ చేసే వాళ్ళు ఖచ్చితంగా హెచ్‌డిపిఎస్ సెగ్మెంటు ఆహ్, హైబ్రిడ్ కలిగిన ఈ లక్షణాలు కలిగిన వాటిని వాళ్ళు మార్కెటింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ వైపుగా రీసెర్చ్ అయితే నడుస్తా ఉంది.
హ్మ్.
బట్ యాజ్ ఆన్ టుడే మనకి నూజివీడు సీడ్స్ వాళ్ళది, తర్వాత రాశి సీడ్స్ వాళ్ళ కొన్ని ప్రముఖ ఇంతకుముందు చెప్పిన హైబ్రిడ్స్ అయితే అఫీషియల్‌గా వాళ్ళు రిలీజ్ చేసినారు.
అందుబాటులో ఉన్నాయంటారు.
వాళ్ళు అందుబాటులో ఉంచినారు కూడా.
ఆహా!
అవును.
అవిటిని ఎంపిక చేసుకొని రైతులు వేసుకోవచ్చు.
అయితే ఆ! అయితే ఒక శాస్త్రవేత్తగా నా అభిప్రాయం ఏందంటే ఈ రెండు కంపెనీలే కాదు, గత రెండు సంవత్సరాలుగా మా adilabad లో ఉన్న కృషి విజ్ఞాన కేంద్రం కావచ్చు, లేదా అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్‌లో మేము కూడా వేరే హైబ్రిడ్స్ మీద ఏవైతే పాపులర్ హైబ్రిడ్స్ రైతుల దగ్గర ఉన్నాయో వాటి మీద రీసెర్చ్ చేసినామండి.
హ్మ్.
బట్ ఈ హైబ్రిడ్స్ కన్నా అవి అంటే ఒక ఎనిమిది, పది రకాలు మేము టెస్ట్ చేసినాము. అందులో కూడా కొన్ని రకాలు మేము రైతులకు చెప్పడానికి ముందుకొచ్చినాము.
హుహు.
అయితే ఖచ్చితంగా ఇవే వాడాలని కూడా చెప్పలేము. బట్ యాజమాన్య పద్ధతుల్లో ఇంతకుముందు నేను చెప్పిన మెపిక్వాట్ క్లోరైడ్ అనే ఆహ్, ప్లాంట్ గ్రోత్ రిటార్డెంట్‌తో పాటు మొక్కల సాంద్రత, తర్వాత సిట్యుయేషన్, ముఖ్యంగా అన్ని రకాలైన నేలలు అంటే బాగా fertile soils, deep soils, black soils కాకుండా లో ఫర్టైల్ సాయిల్స్, తర్వాత మనకు ఏటవాలు భూములు, తర్వాత ఎక్కువ పెట్టుబడి పెట్టలేని గ్రామాలు, ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి రైతులను మనం ఫోకస్ చేసుకుంటే మంచిది.
హుహు. హుహు. ఇప్పుడు ఇంకొక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ సందేశాన్ని వెంకన్న గారు జైనథ్ మండల కేంద్రం నుంచి పంపించిండ్రు. సార్, మనం పత్తి ఈ పద్ధతిలో సాగు చేసినప్పుడు ఒకటేసారి ఏరుకోవచ్చా పత్తిని అంటున్నాడు.
అయితే కాటన్ క్రాప్‌లో ఒకటే తీతకు ప అంటే పనికొచ్చే హైబ్రిడ్స్ గానీ, లేకపోతే సూటి రకాలు గానీ ఇంకా ఏవి రెడీగా లేవండి మనకు.
హ్మ్. హ్మ్.
అయితే ఫ కాటన్ అనేది ఒక మూడు నుంచి నాలుగు దఫాలుగా మనకి పికింగ్ వస్తది.
హ్మ్.
ఫస్ట్ ప్రతి పికింగ్ మధ్యలో కనీసం ఒక one one and half month time కూడా మనకు ఉంటుంది.
హుహు.
అంటే హైబ్రిడ్లను బట్టి, వాటి యొక్క డ్యూరేషన్స్ని బట్టి.
హ్మ్.
సో స్వల్పకాలిక రకాలలో తక్కువ ఉండొచ్చు, కొద్దిగా మధ్యకాలిక దీర్ఘకాలిక రకాలలో కొద్దిగా ఈ టైం గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుంది.
హుహు.
అయితే మెయిన్గా ఏంటంటే మనకి ఫస్ట్ పిక్కింగ్, సెకండ్ పిక్కింగ్ అనేది ఇప్పుడు ప్రజెంట్గా సాగులో ఉన్న హైబ్రిడ్స్లలో రెండు పిక్కింగ్సే మనకి మ్యాక్సిమం రైతులు తీసుకుంటా ఉన్నారు.
హుహు.
ఇక థర్డ్ పిక్కింగ్ అనే ఆలోచన అనేది స్లో స్లోగా ఇది వెళ్ళిపోతూ ఉంది ఇప్పుడు.
హ్మ్.
ఈ ఫస్ట్ పిక్కింగ్ ద్వారా మనకి అటు ఇటుగా ఒక ముప్పై శాతం దిగుబడి వస్తే, సెకండ్ పిక్కింగ్లో మనకి అటు ఇటుగా నలభై నుంచి యాభై శాతం మధ్యలో వస్తుంది మనకు.
హుహు. హుహు.
అయితే ఫస్ట్ పిక్కింగ్ కాటన్ ఏం చేయాలంటే మనము ఉద్దేశపూర్వకంగా కొంత డిలేగా దానిని పిక్కింగ్ చేసి, అంటే దానిని ఆపుకొని ఈ రెండవసారి వచ్చే కాటన్తో దాన్ని కలిపి ఒకటేసారి పిక్కింగ్ చేసుకునే పద్ధతిని మనం ప్రాపగేట్ చేస్తూ ఉన్నాము.
హుహు.
అందుకని ఒకటే పిక్కింగ్లో వచ్చే కాటన్ లేదండి, ఫస్ట్ పిక్కింగ్ని డిలే చేసి రెండో పిక్కింగ్ ఎర్లీగా వచ్చే టెక్నాలజీ వైపు రీసెర్చ్ నడుస్తూ ఉంది. దీని గురించి కూడా ఒక అంశం ఏంటంటే ఈ ఫస్ట్ పిక్కింగ్ వచ్చినాక లేకపోతే ఫస్ట్ పిక్కింగ్ రెడీ అయినప్పుడు ఈ ఆకులు ఏవైతే ఉన్నాయో ఆకులన్నీ కూడా మనకు రాలిపోయేటట్లు, అంటే డీఫోలియన్స్ అంటాం వీటిని, ఉన్న ఆకులన్నీ కూడా రాలిపోయేటట్లు ఈ సెకండ్ టైం వచ్చిన పిక్కింగ్ అంతా కూడా యూనిఫామ్గా బస్ట్ అయ్యి రెండు ఎట్ ఏ టైం మనం పిక్కింగ్ చేసుకునే విధంగా చాలా కెమికల్స్ మీద రీసెర్చ్ నడుస్తూ ఉంది.
హ్మ్.
రాబోయే రోజులలో ఈ సింగిల్ పిక్కింగ్ అనే వర్డ్ అనేది ఆ రకంగా మనం అన్వయించుకోవాలి, కానీ ఒకటే పిక్కింగ్లో కాటన్ అయితే రాదు.
హుహు. రాదు. కాబట్టి రెండు రెండు సార్లు ఏరుకోవచ్చు అంటారు.
అవును, చే రెండు సార్లు ఏరుకోవాలి. ఆ రెండవసారి కూడా మనకి ఇబ్బంది కాబట్టి ఫస్ట్ని డిలే చేసి రెండవని కలిపి ఒకటేసారి ఏరుకుంటాం మనం.
హుహు.
అట్లా.
ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. మరి ఈ కార్యక్రమంలో ఫోన్లు రావడం లేదు, ఫోన్లు కలుస్తలేవని కొంతమంది రైతులు సందేశాలు పంపిస్తున్నారు. అయితే ఎవరైనా సరే వాట్సాప్ ద్వారా కూడా మీరు ప్రశ్న అడగవచ్చు. ఫోన్ కలగకుంటే మీ టెక్స్ట్ రూపంలో టైప్ చేసి లేక వాయిస్ రూపంలో కూడా మీరు ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చిన్నన్న గారు ఒక వాట్సాప్ సందేశం పంపించిండ్రు జైనథ్ మండలం దీపాయిగూడ నుంచి. వీరు ఏం రాస్తున్నారంటే, సార్ మరి ఈ అధిక సాంద్రత పత్తి సాగులో ఏమన్నా ప్రధానమైన సమస్యలు ఏమన్నా ఉన్నాయా, వాటి గురించి చెప్పుర్రి. అంటే రైతులు ఏ విషయాలు గమనించుకోవాలంటున్నారు?
అవునండి. సో చాలామంది రైతులు అనుకునేది ఏంటంటే మామూలుగా కాటన్ సీడ్ కాస్టే మనకి ఎక్కువ ఇప్పుడు.
హ్మ్.
సో ఈసారి సవరించిన రేటు ప్రకారం తీసుకుంటే గవర్నమెంట్ రేటే మనకి అటు ఇటుగా ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు అన్నట్టు విన్నాను నేను.
హ్మ్.
ఈ ఎయిట్ థర్టీ ఫైవ్ రూపీస్కి ఒక ప్యాకెట్ అట్లా మనకి one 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 and half to two packets రైతులు వాడుతూ ఉన్నారు.
హుహు.
ఇప్పుడు ఈ అధిక ప సాంద్రతలో మనం చెప్తున్నది ఏంది, మీరు ఐదు నుంచి ఆరు ప్యాకెట్లు వాడమని చెప్తున్నాము. అంటే అదనంగా మనము మూడున్నర నుంచి నాలుగు వేల రూపాయలు వాళ్ళతోటి ఖర్చు పెట్టిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అయితే డెఫినెట్‌గా <clears throat> ఈ ఇనిషియల్ కాస్ట్, సీడ్ కాస్ట్ అనేది ఆహ్, రైతు కొంత మనం బేర్ చేసుకుంటే, తర్వాత దీని నుంచి వచ్చే దిగుబడిని గానీ, లేకపోతే మనకి కలిసొచ్చే టైంని మనం దృష్టిలో పెట్టుకుంటే, ఈ ఖర్చు అనేది పెద్ద ఇంపార్టెంట్ కాదు అనేది నా అభిప్రాయం.
హ్మ్. హుహు.
ఎట్లా అంటే, ఇప్పుడు నార్మల్‌గా రైతువారి పద్ధతిలో సాగు చేసుకుంటే, జిల్లా యొక్క సరాసరి దిగుబడి రైతు మనం తీసుకుంటే అన్ని రకాలైన సిట్యుయేషన్స్‌లో, నేలల్లో, రైతు యాజమాన్య పద్ధతుల్లో అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుంటే ఏడున్నర నుంచి ఎనిమిది క్వింటాళ్ళు ఒక ఎకరానికి యావరేజ్‌గా మనం పట్టుకుంటే, మనకొచ్చే రాబడి ఎంత?
హ్మ్.
ఈ హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్‌లో ఎకరానికి ఐదు నుంచి ఆరు ప్యాకెట్లు విత్తుకొని, ఈ హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ ద్వారా యావరేజ్‌గా ఈ సాధారణ పద్ధతి కన్నా ఒక ఒకటిన్నర నుంచి రెండు క్వింటాలు మనకి ఎక్కువ వస్తదండి దిగుబడి.
హ్మ్. హుహు. హ్మ్.
అన్ని ప్రోటోకాల్స్ మనం పాటించి మనం పాటిస్తే.
అన్ని విధానాలు పాటిస్తే. హుహు.
So one and half to two quintal అనేది మనం మినిమమ్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది.
హుహు.
సో, ఈరోజు గవర్నమెంట్ రేటు తీసుకుంటే క్వింటాల్‌కి కనీసం ఏడున్నర వేల నుంచి పది, పన్నెండు వేల మధ్యలో కూడా మనకు పోతా ఉంది.
హ్మ్.
ఎంఎస్‌పీ తీసుకుంటే ఏడున్నర వేలు అనుకున్నా, మనకి ప్రైవేట్‌లో కనీసం ఆ టైం తీసుకుంటే తొమ్మిది, పది వేలు కూడా అమ్ముకున్న రైతులు చాలామంది ఉన్నారు.
హ్మ్.
అట్లా ఒక క్వింటాలు కాటన్‌లో మనకి అదనపు అందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్వింటాల్ ఈల్డ్ మనకి ఈ అడిషనల్ సీడ్ కాస్ట్ కూడా కలిసొస్తది.
హుహు.
తర్వాత మిగతా యాజమాన్య పద్ధతులు తీసుకుంటే చీడపీడల సమస్యలు ఏవైతే రైతువారి పద్ధతులు ఉన్నాయో అవే అవే క్వాంటిటీ ఆఫ్ ఫెర్టిలైజర్ అవసరము. అవే మందులు అవసరము.
అంతేగా.
మనం అదనంగా మొక్కలు ఎక్కువుంటుంది.
మరి మొక్కలు ఎక్కువ ఉంటాయి కదా! మొక్కలు ఎక్కువున్నా
బట్ మనము క్రాప్ యొక్క డ్యూరేషన్‌ను కూడా మనం అటు ఇటుగా వన్ మంత్ అడ్వాన్స్‌గా మనం తీసేస్తున్నాం క్రాప్‌ని.
ఆ! తగ్గిస్తున్నా. ఆ! ఆహా!
సో, ఈ అడిషనల్‌గా మొక్కలు ఉన్నా కూడా క్రాప్ డ్యూరేషన్ కూడా పెరుగుతుంది. క్రాప్‌ని మనం ఒక, ఒక మూడు, మూడున్నర ఫీట్ల హైట్‌ల కన్నా కూడా ఎక్కువ పెరగనిస్తలేం కాబట్టి, అదే మోతాదు ఎరువులతోటి కూడా మనం దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
పెరగనీయరు కాబట్టి ఈ మందులే సరిపోతాయి. హుహు.
అయితే ఈ హై డెన్సిటీ ప్లా ప్లాంటింగ్ సిస్టమ్‌లో మేము గత రెండు, మూడు సంవత్సరాలుగా ఆహ్, యూనివర్సిటీ ఆధ్వర్యంలో చేసిన డెమాన్‌స్ట్రేషన్స్ కావచ్చు, రైతు వారి యొక్క ఫీడ్‌బ్యాక్ కావచ్చు, అవన్నీ దృష్టిలో పెట్టుకుంటే, కొంత రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది ఇక్కడ ఎక్కువగా వస్తది.
హ్మ్. హుహు.
ఎందుకు అంటే మొక్కల సాంద్రత పెరుగుతుంది. తర్వాత వెజిటేటివ్ పార్ట్ పోర్షన్ ఎక్కువుంటుంది. తర్వాత అక్కడున్న మైక్రో క్లైమేట్‌లో మనకి గాలిలో ఆర్ద్రత ఎక్కువుంటుంది కాబట్టి, ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువుంటుంది.
హ్మ్.
దీనిపైన మనం కొంత ఇంటిగ్రేటెడ్ మేనర్‌లో మనం ముందుకెళ్ళాలి.
హ్మ్.
తర్వాత డిసీజెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే ఆహ్, యాహ్! ఇంకోటి ఈ పురుగు పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నా కూడా ఇప్పుడు మిగతా రైతువారి పద్ధతుల్లో ఏదైతే గులాబీ రంగు పురుగు ఆశించే అవకాశం ఉందో, ఈ సిస్టమ్‌లో మనం వన్ మంత్ అడ్వాన్స్‌గా క్రాప్‌ని తీసేస్తాం కాబట్టి, గులాబీ రంగు పురుగు ఉధృతి వల్ల మనము నష్టపోయే అవకాశం తక్కువుంటుంది. దానికి వాడవలసిన మందుల ఖర్చు అనేది కూడా మనకి ఈడ తగ్గిపోతది.
తగ్గి
తర్వాత డిసీజెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే ఈ గాలిలో ఆర్ద్రత ఎక్కువుంటుంది. అక్కడ మైక్రో క్లైమేట్ సిట్యుయేషన్ ఉండడం వల్ల కొంత ఫోలియర్ డిసీజెస్ మనకు వస్తది. అంటే ఆకుల పైన ఈ ఫంగల్ డిసీజెస్, బ్యాక్టీరియల్ డిసీజెస్ వస్తది కాబట్టి దీనికి ఒక మనం సిస్టమిక్ ఫంగిసైడ్ ఏదైతే రొటీన్‌గా రైతులకు చెప్తున్నామో అది మనం ఇటు తూచా తప్పకుండా మనం వాడుకుంటే అవే మ అంటే ఏదైతే సాధారణ పద్ధతిలో రైతులు ఏదైతే ఖర్చు పెడుతున్నారో, మందులు వాడుతున్నారో, ప్రోటోకాల్స్ అన్నీ ఫాలో అయితున్నారో అంద అదే ఆహ్, మెటీరియల్స్ తోటి మనం ఈ సిస్టమ్‌లో కూడా అంతకన్నా ఎక్కువ దిగుబడి సాధించుకునే అవకాశం అయితే ఉందండి.
హుహు. హ్మ్. ఆహ్, ఒక వాట్సాప్ సందేశం వచ్చింది.
తర్వాత ఇంకొక పాయింట్ నేను చెప్పాలి ఏందంటే అవునండి.
ఆ సందేశానికి సమాధానం చెప్పిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం.
చెప్పండి. చెప్పండి.
శేఖర్ గారు మావల నుంచి పంపిస్తున్నారు. సార్, ఇది ఎన్ని రోజుల వరకు ఈ పంట ఉంటుంది? అంటే ఏ మాసంలో పూర్తయితుంది? తర్వాత ఏ పంట వేసుకుంటే బాగుంటుంది అంటున్నారు?
సో, కాటన్ క్రాప్ do ఆహ్, ఇక్కడ కే ఆహ్, ప్రోటోకాల్ పెద్ద తేడా ఏం లేదండి. కే సేమ్ ఇంక monsoon onset of monsoon, monsoon rains ఋతుపవనాల వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత కాటన్ సాగు చేసుకోవడము.
హ్మ్. హ్మ్.
ఎవరైతే వర్షాధారంగా మాత్రమే సాగు చేసుకునే రైతులు ఉన్నారో వాళ్ళకైతే ఇదే లిమిటేషను.
హ్మ్.
సో, ఋతుపవనాలు రావడము, ఋతుపవనాల వల్ల కనీసం అరవై నుంచి డెబ్బై మిల్లీమీటర్ల వర్షపాతం పడ్డ తర్వాత కాటన్ని మనం సాగు చేసుకోవాలి.
హ్మ్.
చేసుకున్నాక మనకు నూట నలభై నుంచి నూట యాభై రోజుల లోపల ఈ అధిక సాంద్రతల పత్తి సాగు ప్లాట్స్ అన్నీ కూడా వేకేట్ అయిపోతాయి.
హ్మ్.
అదే రైతువారి పద్ధతుల్లో అయితే మనకి ఇంకొక వన్ మంత్ అడ్వాన్స్‌గా అంటే ఎక్కువ ఎక్కువ టైం పడతది. అంటే అక్కడ ఇక్కడ ఐదు నెలల టైం పడితే మనకి అటు ఇటుగా అక్కడ ఐదున్నర ఆరు నెలల టైం పడతది మనకి. తర్వాత జిల్లాలో యొక్క ఆహ్, వర్ష అంటే వర వర్షపాతాన్ని దృష్టిలో పెట్టుకుంటే మనకి జూలైలో, ఆగస్టులో ఎక్కువగా వర్షాలు పడతాయి. ఒకసారి సెప్టెంబర్, అక్టోబర్‌లో కూడా వర్షాలు పడతాయి. అట్లా వర్షాలు పడ్డప్పుడు మాత్రమే ఒక పదిహేను, ఇరవై రోజులు టైము మనకి డ్యూరేషన్ పెరుగుతది. అదర్‌వైజ్ రైతువారి పద్ధతి కన్నా కూడా మనం ఒక ముప్పై నుంచి నలభై ఐదు రోజుల అడ్వాన్స్‌గానే ఈ డెమాన్‌స్ట్రేషన్ ప్లాట్స్ అన్నీ కూడా మనం వేకేట్ చేసుకొని రబీ సీజన్ క్రాప్‌కి మనం వెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఏదైనా వేసుకోవచ్చు.
ఏ క్రాప్ అయినా ఆ టైంలో అనుకూలమైన పంటలు.
అనుకూలమైన అనుకూలమైన పంటను వేసు
ఇప్పుడు ఆ రకంగా తీసుకున్నా కూడా గత మూడు, నాలుగు సంవత్సరాలుగా కాటన్ పంట తీసినాక డిసెంబర్‌లో ఎవరైతే శనగలు సాగు చేసుకున్నారో డిసెంబర్ మాసంలో కూడా మనం శనగలు సాగు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొంతమంది రైతులు జనవరి మొదటి పక్షంలో కూడా శనగలు సాగు చేసుకున్నారు. ఓకే. సో, ఆ కాటన్ తర్వాత శనగ పంట, ఈ పంట విధానం ఏదైతే పంట సరళి ఏదైతే ఉందో ఇది మనకి ఎక్కువగా నికర ఆదాయాన్ని రైతులకు ఇస్తా ఉంది.
హుహు.
అందుకని అధిక సాంద్రత పద్ధతిలో కాటన్ పోవడము, దాని వెనకాల నీళ్ళ వసతి ఉన్న రైతులు శనగ పంటను మనం సాగు చేసుకోవడం అనేది మనం చూడవచ్చు. నీళ్ళ వసతి ఉంటే శనగ పంటకు ప్రత్యామ్నాయంగా మనకి జొన్న పంట డిమాండ్ ఎక్కువ ఉంది. నూనె గింజ పంటలలో ఆ టైంలో సాగు చేసుకోవాలనుకుంటే మనము కుసుమ పంట సాగు చేసుకోవచ్చు, ఆవాల పంట సాగు చేసుకోవచ్చు. లేదు జనవరి మాసంలో పోతే మనము ఆహ్, ఆహ్, నువ్వుల పంటను కూడా మనం సాగు చేసుకోవచ్చు.
మంచిదండి శేఖర్ గారు.
అవును.
మీకు మీ ప్రశ్నకు సమాధానం సరైన సమాధానం దొరికింది. ఇంకా ఏమైనా ఒక నిమిషం మనకు సమయం ఉంది.
అవునండి.
ఇంకేమైనా ముఖ్యమైన అంశం తెలియ చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మీరు?
సో ఆ!
ఈ
అయితే రాబోయే రోజులలో అండి అధిక స- అధిక సాంద్రతలో పత్తి సాగు అనేది పూర్తిగా యాంత్రీకరణ ద్వారా నడిచే అవకాశం ఉంది. దీనిపైన చాలా కంపెనీ వాళ్ళు రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే కొన్ని మిషన్స్ డెవలప్ చేసినారు. ఇప్పుడు మా అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ ఆదిలాబాద్లోనే మన దగ్గర న్యూమాటిక్ ప్లాంటర్ అనే ఒక మిషన్ ఉందండి. దీని కాస్ట్ మనకి అటు ఇటుగా ఐదున్నర నుంచి ఆరు లక్షలు ఉంది.
హ్మ్.
ఈ మిషన్ తోటి మనం ఈ అధిక సాంద్రత పత్తి సాగు అనేది ఒక రోజు ఆహ్, మనకి అన్ని రకాలైన అనుకూల అంశాలు ఉంటే మనము ఒక పదిహేను నుంచి ఇరవై ఎకరాలు కూడా మనం చేసుకోవచ్చండి.
హ్మ్. అంటే విత్తుకోవడానికే?
ఎకరము మనం ఆ! ఒక విత్తుకోవడము.
ఆ!
సో, ఒక ఎకరానికి మనకి అటు ఇటుగా మంచి ఫ్లాట్స్ అంటే మంచి లెవెల్ ప్లాట్లు అవి అయితే ఒక గంట లోపల ఒక ఎకరం మనం సాగు చేసుకోవచ్చు. అట్లా ఒక వర్కింగ్ అవర్స్ లోపల మనము అటు ఇటుగా పదిహేను నుంచి ఇరవై ఎకరాలు సాగు చేసుకునే అవకాశం ఉంది. ఆసక్తి ఉన్న రైతులు ఎవరైనా ఈ మిషన్ని వాడుకొని కూడా వాళ్ళ ప్లాట్లలో వాళ్ళు డెమో చేసుకోవచ్చండి. దీనికి యూనివర్సిటీ వైపు నుంచి కూడా సహాయ సహకారాలు ఉన్నాయి. కాకపోతే ఒక మనకు fifty five H P double clutch ఉన్న ట్రాక్టర్ అవసరం పడుతుంది. ఆ ట్రాక్టర్ మాత్రం మనం పట్టుకొని రావాల్సిన అవసరం ఉంటది.
ఆ!
ఓకే.
మరిన్ని వివరాలకు ఎవరైనా సరే మిమ్మల్ని వేరే సమయాల్లో కూడా సంప్రదించి ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ చెప్పండి.
సో, నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్ అండి. నేను వ్యవసాయ కళాశాల adilabad కి Associate Dean నేను పనిచేస్తా ఉన్నా. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine double four double one six seven eight two one.
మరొక్కసారి.
Nine double four double one six seven eight two one.
మంచిదండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు, ఇవాల్టి కార్యక్రమానికి వచ్చి రైతు సోదరులు వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చాలా చక్కటి సమాధానం తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా పత్తిసాగులో నూతన ఒరవడి-అధిక సాంద్రత పద్ధతిలో పత్తిసాగు ఈ అంశం గురించి వ్యవసాయదారులు వాట్సాప్ ద్వారా అడిగిన ప్రశ్నలకు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల Associate Dean doctor Sridhar Chauhan గారు చెప్పిన సమాధానాలు విన్నారు. ఇది ఇయాలటి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం.